పారిజాత పుష్పాలు. ఎన్లైటన్మెంట్ అన్న ఆంగ్ల పదానికి తెలుగులో యథార్థ జ్ఞాన ప్రకాశం అని ఒక అర్థం. ఇంకో విధంగా చెప్పుకోవాలంటే ఎన్లైటన్మెంట్ అంటే బుద్ధి యొక్క సంపూర్ణ పరిపక్వ స్థితి, మరి మానవజాతి వికాసంలోని అత్యున్నతమైన పరాకాష్ఠ స్థితి. మానవ జీవితాన్ని మౌలిక యథార్థ స్వరూపంగా తెలుసుకున్నవాడే enlightenment. Mother Teresa, Mahatma Gandhi లాంటి వాళ్లు ప్రాపంచిక పరంగా ఎన్లైటన్మెంట్ మాస్టర్స్. గౌతమ బుద్ధుడు, మహావీరుడు, యేసు ప్రభు లాంటి వాళ్లు ఆధ్యాత్మిక పరంగా ఎన్లైటన్ మాస్టర్స్. సకల ప్రాణికోటి యొక్క ఉన్నతికి, ప్రగతికి చేత అయినంత సహాయ సహకారాలను సదా అందిస్తూ ఉండేవాళ్లే ఎన్లైటెండ్ మాస్టర్స్. ప్రాపంచిక ఎన్లైట్మెంట్ యథార్థ జ్ఞాన ప్రకాశం అన్నది తొలిమెట్టు. ఆధ్యాత్మిక ఎన్లైట్మెంట్ దివ్యజ్ఞాన ప్రకాశం అన్నది మలిమెట్టు. నిరంతర పరోపకారం అన్నది ప్రాపంచిక ఎన్లైట్మెంట్ అయితే దానితో పాటుగా పరలోక జ్ఞానాన్ని పొందుతూ ఉండడమే స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్. భువికి సంబంధించినది యథార్థ జ్ఞాన ప్రకాశం అయితే స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ అన్నది దివికి సంబంధించిన దివ్యజ్ఞాన ప్రకాశం. స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ అంటే పరలోక జ్ఞానంతో కూడిన ఆత్మ యొక్క పూర్ణ వికసిత స్థితి. పరలోక జ్ఞానంతో పరిపుష్టం అయి ఉన్నవాళ్లే దివ్యజ్ఞాన ప్రకాశంతో నిండిన మాస్టర్స్. ఎన్లైటన్మెంట్కు స్పిరిచువాలిటీ అన్నది తోడైతేనే పుష్పానికి తావి అబ్బినట్లు. తావిలేని పుష్పం సంపూర్ణమైన పుష్పం కాజాలదు కదా. ప్రతి మానవుడి యొక్క ధ్యేయం దివ్యజ్ఞాన ప్రకాశంతో కూడిన సుగంధ పరిమళ భూయిష్టమైన పారిజాత పుష్పంలా విలసిల్లడమే. పారిజాత పుష్పం అన్నది భువికి సంబంధించిన మామూలు పుష్పం కాదు, అది దివికి సంబంధించిన దేవలోకపు కుసుమం. స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ is equal పారిజాత పుష్పం. స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ ధ్యానాభ్యాసం ప్లస్ సజ్జన సాంగత్య అభ్యాసం ప్లస్ స్వాధ్యాయ అభ్యాసం. ఎంత ఎక్కువగా ధ్యాన అభ్యాసం చేస్తే, ఎంత ఎక్కువగా స్వాధ్యాయ అభ్యాసం చేస్తే, ఎంత ఎక్కువగా సజ్జన సాంగత్య అభ్యాసం చేస్తే అంత ఎక్కువగా మనం సుగంధ పరిమళ భరిత దివ్య పారిజాత పుష్పాల్లా వికసిస్తాం. పిరమిడ్ మాస్టర్లందరూ దివ్యజ్ఞాన ప్రకాశంతో వికసించిన పారిజాత కుసుమాలు. భూలోకంలో ఇక అందరూ పారిజాత పుష్పాలుగా వికసించెదరుగాక. బ్రహ్మర్షి పత్రీజీ.